ఎన్నేళ్లైనా డాక్టర్ వైయస్సార్ పాలనా స్మృతులు చెక్కుచెదరని దివంగత మహానేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయ సాధనకు కృషి చేయడమే ఆయనకు మనం ఇచ్చే ఘనమైన నివాళులని రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ YSRCP incharge doctor Guduru Srinivas, RUDA chairman మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశ్రావు, ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి అన్నారు. రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక తిలక్ రోడ్ పార్లమెంటరీ పార్టీ కార్యాలయంలో సోమవారం స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా RUDA chairman Routhu Suryaprakashrao, AP housing corporation మాజీ చైర్మన్ మేడపాటి షర్మిలారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఆరోగ్య ప్రదాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని ఆయన పాలన జనం గుండెలో చిరస్థాయిగా నిలిచిపోతుందని గూడూరు శ్రీనివాస్ అన్నారు.
5 సంవత్సరాలు 3 నెలలు మాత్రమే ముఖ్యమంత్రిగా చేసినా కూడా ఆయన జ్ఞాపకాలు చెక్కు చెదరకుండా మన మదిలో ఉన్నాయి. 1600 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఏప్రిల్ 3న చేవెళ్లలో ప్రారంభించి ఇచ్చాపురం వరకు కూడా సుమారుగా 68 రోజులు ఈ పాదయాత్రని నిరాటంగా జరిపి ప్రజల సమస్యలను తెలుసుకుని ప్రజలు ఏ ఇబ్బందులు పడుతున్నారు, ఎలా సతమతం అవుతున్నారు, ఆర్థిక పరంగా వైద్యపరంగా కూడా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో కూడా గమనించి మంచి సంక్షేమ పథకాలని, ఆరోగ్య పథకాలని రూపకల్పన చేసిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎంతో మంది హృదయాల్లో ఇప్పటికీ చిరస్థాయిగా నిలిచి ఉన్న వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఒక కేవలం నాకు తెలుసున్న డాక్టర్గా ఎంతో మందికి ఈ గుండె వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి రాజశేఖర రెడ్డి గారి పుణ్యమా అని వాళ్ళు ఈరోజు చక్కని జీవితాన్ని గడుపుతున్నారు. సో ఇలాగా మంచి పథకాలు పెట్టి ఆరోగ్యాన్ని చక్కగా ఎలా రూపొందించాలి, ఆరోగ్యాన్ని ప్రజలకు ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలని చెప్పి రూపకల్పన చేసి ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని పెట్టి ఆ పథకం చిరస్థాయిగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నంత కాలం కూడా ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని ఎవరూ మర్చిపోలేని విధంగా రూపకల్పన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి ముఖ్యమంత్రి మరికొంతకాలం ఉంటే మన ఆంధ్రప్రదేశ్ ఎంతో మేలు జరిగేది. దురదృష్టవశాత్తు ఒక హెలికాప్టర్ ప్రమాదంలో ఇదే రోజున 15 సంవత్సరాల క్రితం మనం ఆయన కోల్పోయాం. అందుకు మనం అందరం ఎంతో చింతిస్తున్నాం. ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతంగా పరిపాలన చేసి సంక్షేమం, ఆర్థికంగా అభివృద్ధి సాధించి చేశారు. కేవలం కొన్ని సాంకేతిక లోపాలు, వ్యవస్థాగత లోపాల వల్ల మనం అధికారం కోల్పోయాం. అధికారం అనేది శాశ్వతం కాదు. మనం ఎప్పుడూ కూడా అధికారం గురించి వంపర్లాడకుండా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల మనసును గెలుచుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అదేవిధంగా ఏవైతే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఉన్నాయో వాటిని అమలుపరుస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరం కూడా అండగా దండగా ఉండాలి. ఈ కష్టకాలంలో ఎవరు నిలబడ్డారు అనేదే ఇంపార్టెంట్. అధికారంలో ఉన్నప్పుడు అందరూ కూడా గుంపులు గుంపులుగా వస్తారు, అంటే బెల్లాన్ని చుట్టూ ఈగలు చేరినట్టు. కానీ నిజమైన కార్యకర్తలు, నిజమైన పార్టీ నాయకులు అధికారం ఉన్నా లేకపోయినా కూడా నాయకుడి వెంట నిలబడి ఉంటారు. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన వాళ్ళంతా కూడా ఏయో ప్రాపకాల కోసం వస్తారు. మీరే నిజమైన కార్యకర్తలు. మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇదే విధంగా మనం పార్టీకి కష్టపడి ఈ పార్టీ ఆశయాల్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలకు చేరువై రానున్న రోజుల్లో మనం అధికారంలోకి వస్తామని చెప్పి నేను పూర్తిగా నమ్ముతున్నాను. వస్తాం, అందులో డౌట్ లేదు. మీలాంటి సిన్సియర్ కార్యకర్తలు ఉన్నంతకాలం పార్టీకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం విజయ దిశగా దూసుకుపోతాం అని చెప్పి మరొకసారి మనం చేస్తూ ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ముందుగా ఒక 2 నిమిషాలు మౌనం పాటించి.
అన్ని కూడా ఆరోగ్యశ్రీ ఆంధ్రప్రదేశ్ ని వైపు చూసే విధంగా ఆయన గొప్ప పథకాన్ని ప్రారంభించడమే కాక మనిషికి జీవితాన్ని ఆరోగ్య భద్రత ఇవ్వడమే కాకుండా మనిషి జీవనానికి కావాల్సినటువంటి పేదవాళ్ళు ఈ దేశం బాగుండాలంటే విద్యాపరంగా బాగుండాలి, విద్య బాగుంటే సమాజం అంతా కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి డబ్బు లేక ఎవరు కూడా మానేయకూడదని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి ప్రతి వాళ్ళు కూడా చదువుకోవాలి, చదువుకుంటే వాళ్ళ కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే దేశం బాగుంటుంది అని ఆలోచించి ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం పెట్టినటువంటి ఘనత కూడా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఇంకా మరి ఇవాళ బహుశా ఆయన గురించి చెప్పాలంటే ఈ పెన్షన్స్, ఇప్పుడు ఇస్తున్న పెన్షన్స్ లో 80% నాకు నేను ఎమ్మెల్యే అయినప్పుడు రాజమండ్రిలో 2000 పెన్షన్లు ఉండేవి. ఆయన వచ్చిన తర్వాత 20,000 పెన్షన్లు ఇచ్చారు. అంటే దాన్ని బట్టి మీరు ఆలోచించండి, యావత్ దేశంలోనే 60, 70, 70 లక్షల పెన్షన్లు ఆయన అప్పుడే ఇచ్చారు. ఆయన ఒక మాట అనేవాడు, ప్రతి వాళ్ళు దేశంలో ఒక భద్రతగా ప్రతి ఇంటికి నేను మీ ఇంటి కొడుకుగా. ఇవాళ మనం చూస్తున్నాం, 9 మాసాలు మోసి కని పెంచినటువంటి బిడ్డలు ఎవరు కూడా చూడనటువంటి రోజులు. ఏమంటే ఇంకా ముసలి బతుకుంది ఏంటి అనేటువంటి కూడా తన కొడుకుగా ప్రతి వాళ్ళకి కూడా పెన్షన్ శాంక్షన్ చేసిన ఘనత ఎవరిదంటే రాజశేఖర రెడ్డి గారు. ఇలాగ ఆయన సంక్షేమంలో ఒక ఆరోగ్యం కానివ్వండి, ప్రతి వాళ్ళకి విద్య కానివ్వండి, ప్రతి వాళ్ళ యొక్క ఆరోగ్య భద్రతతో పాటు వాళ్ళ యొక్క జీవితానికి సంబంధించిన పెన్షన్లు కానివ్వండి, ఇవన్నింటికి ఆదర్శప్రాయంగా ఒక మార్గదర్శకులు ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు. అటువంటి ఆయన జీవితం సమాజంలో చెప్పుకోవడానికి ఆయన స్కీములు ఒకటి కాదు. ఇవాళ చెప్పాలంటే వాళ్ళ బహుళార్థక సాధక ప్రాజెక్టులు, జలయజ్ఞం అంటే ఆయన 84 ప్రాజెక్టులు. ఇవాళ ఈ రాష్ట్రంలో 84 ప్రాజెక్టులు అంటే చెప్పడానికి ఎన్ని ఉన్నాయి చెప్పండి. ఎవరు కూడా మనం వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా 84 ప్రాజెక్టుల ఎలా పెట్టారు? 84 అంటే ఒకటి కాదు. పోలవరం ఇవాళ ఎంత హడావిడి చేస్తున్నారంటే అందరూ కూడా దానికి శ్రీకారం చుట్టి ఎప్పుడో 30 ఏళ్ల కిందట ఎప్పుడో మాజీ ముఖ్యమంత్రి ఆర్జీ గారు ఫౌండేషన్ వేస్తే దాన్ని శ్రీమతి సోనియా గాంధీ గారు తీసుకొచ్చి ఇందిరా సాగర్ ప్రాజెక్టుగా దాన్ని రూపకల్పన చేసి దాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి ఆయన. ఈ రోజు 1,00,000 ఎకరాల్లో కుడి ఎడమ కాలువలు తవ్వారంటే ఇవాళ ఎవరి వల్ల అవుతుంది? ఇవాళ చిన్న పని చేయాలంటే ఎవరు చేయలేకపోతున్నారు. అలాంటిది 1,00,000 ఎకరాల్లో ఇటు కుడి కాలువ అటు ఎడమ కాలువ, ఇటు నుంచి మన రాష్ట్రం ఎండింగ్ అయిన శ్రీకాకుళం వరకు కానివ్వండి, ఇటు నుంచి మన విజయవాడ కలుపుతున్న నదుల అనుసంధానం, ఇవన్నీ ఆయన ఎప్పుడో ఆలోచన చేసినటువంటి అటువంటి మహానుభావుడు మన మధ్య లేకపోయినా ఆయన ఆశయాల కోసం ఆయన మనకు ఏదైతే మార్గదర్శనం ఇచ్చారో పేదవాళ్ళ కంటే కన్నీళ్ళు తుడాలని, రాజకీయాలు అంటే ఇది ఒక నోబుల్ ప్రొఫెషన్. ఇంచేతనంటే పేదవాడు ఎవరైనా కష్టం వస్తే మనం చూడండి, ఏ వృత్తి అయినా ఏదైనా సరే డబ్బు లేకుండా ఫీజు లేకుండా ఎవరు చేయలేరు. కానీ ఒక్క చేయగలిగింది ఏంటంటే ఒక రాజకీయాల్లో నిజాయితీగా ఎదుటివాడు కష్టం వచ్చి బాబు నాకు ఈ కష్టం ఉంది, నాకు ఆరోగ్యం బాగాలేదు, మా పిల్లల చదువులు ఎలా ఉన్నాయి, మాకు ఇల్లు లేదు అనేటువంటిది అని అంటే ప్రతిదీ కూడా చేయదగ్గటువంటి సంక్షేమ పథకాల్లో అది రాజశేఖర రెడ్డి గారిని ఆదర్శంగా ఆయన మరి మనకి ఇచ్చినటువంటి వైఎస్ఆర్ కుటుంబం గొప్ప ఆదర్శమైనటువంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలతో పాటు మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను కార్యకర్తను చెప్పుకోవడానికి ఇప్పుడు మన మిత్రుడు మాట్లాడాడు, మన పేరు సుబ్బారావు మాట్లాడుతూ చెప్పారు. నిజంగా ఆ రోజు మరి ఒక కార్యకర్త అంటే ఎక్కడ సుబ్బారావుని పిలిచేవాడు ఆయన, ఎంతమందిలో కృష్ణకుమార్ గారిని పిలిచేవాడు. అంటే ఎంత మెమరీ పవర్. అలా త్రూ రాష్ట్రంలో ఎవరైనా ఎక్కడికి వెళ్ళి పిలిచేటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే మరి రాజశేఖర రెడ్డి గారు. ఆయన మన మధ్య లేకపోవచ్చు కానీ ఆయన ఆశయాలు ఎప్పుడూ ఉంటాయి. ఆయన ఇచ్చినటువంటి ప్రజా సంక్షేమ పాలనలో ప్రతి కార్యకర్త కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా తీసుకొని పనిచేయాలని చెప్పి అప్పుడే మనం ఆయనకి ఎదుటి వాళ్ళకి పేదవాడి కంటే కన్నీళ్ళు తొడడానికి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్త పనిచేసినప్పుడే ఆయనకి నిజమైన నివాళులని చెప్పి తెలియజేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్.
నమస్కరించుకుంటూ మరి ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మరి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. ఎంతో మంది పుడతారు, ఎంతో మంది చనిపోతారు, కానీ ఒక కారణ జన్మలో అంటే ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఎంతో మంది ప్రజలకి దేవుడి కింద నిలబడి పేదరికం అడ్డు లేకుండా, మరి పేదరికం వల్ల అంటే హెల్త్ అవనివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకుని వచ్చి ఆరోగ్యశ్రీ పెట్టి మరి ప్రజల గుండెల్లో మరి దేవుడి కింద నిలిచిపోయారు. మరి ఈ రోజున ఎంతో మంది పిల్లలు హయ్యర్ ప్రొఫెషన్స్ లో సెటిల్ అయ్యారంటే అది ఖచ్చితంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చదవ. మరి ఆ రోజుల్లో ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుని వచ్చి మరి వాళ్ళు ఇంజనీరింగ్ చదవనివ్వండి, డాక్టర్ చదవనివ్వండి, మరి రీసెంట్ గా కూడా మన మున్సిపల్ కమిషనర్ గారు అయిన దినేష్ కుమార్ గారు కూడా ఆయన నాకు నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాను అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక చలవ వల్ల నేను ఫీజు రియంబర్స్మెంట్ లో చదువుకున్నానని చెప్తుంటే నిజంగా ఆనందం ఎంతో కాదండి. ఈ రోజు చదువుకి ఆరోగ్యానికి గొప్ప విలువనిచ్చి గొప్ప వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. సో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ప్రజల కష్టాలు తెలుసుకోవడానికి మరి రచ్చబండ కార్యక్రమానికి వెళ్తూ మరి ఆయన ప్రాణాలు కోల్పోయిన విషయం మనందరికీ తెలుసు. సో ఆయన మరణ వార్తని ఎంతో మంది తట్టుకోలేక మరి వాళ్ళ గుండె ఆగిపోయిన విషయం కూడా మనందరికీ కూడా తెలుసు. సో అంత గొప్ప వ్యక్తి, కడుపును పుట్టిన గొప్ప వ్యక్తి మరి ఈరోజు మన వైఎస్ జగన్ అన్న. సో సంక్షేమ రారాజు కింద తండ్రి ఒక అడుగు ముందుకేస్తే 10 అడుగులు ముందుకేసి మరి ఏ రకంగా సంక్షేమ పథకాలు తీసుకుని వచ్చి ఏ రకంగా 2019 to 24 CM కింద చేశారన్నది మన అందరం కళ్ళతో చూసాం. కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, జస్ట్ అర్హత ఉంటే చాలా అన్ని సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. సో మొన్న జరిగిన 2024 ఎలక్షన్లో ఎలా నెగ్గారన్నది మన అందరికీ తెలుసు. సో ఇవన్నీ అనవసరం, కానీ నేనైతే ఒకటే చెప్తున్నాను. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ టైంలో మనందరం కూడా పార్టీకి వెనుదెనుక నుండి మన పార్టీని ముందు అడుగులు నడిపించాలి. అదేవిధంగా డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు మరి ఎంపీ కింద పోటీ చేసి ఖచ్చితంగా నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే డాక్టర్గా ఆయన ఎంతో సర్వీసెస్ చేసి ఆయన చాలా అద్భుతంగా ఊర్లో మరి ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా మరి నేనున్నానని చెప్పి మరి మనకు కూడా ఒక లీడర్ కింద మనందరికీ కూడా అందుబాటులో ఉంటున్నారు. సో అదేవిధంగా డాక్టర్ గారు ప్రతి కార్యక్రమంలో కూడా, ఎందుకంటే ఈ టైంలో ఎవరో ఒకళ్ళు భుజస్కంధం మీద మోయాలి. సో వెంటనే మన ఆగస్ట్ 15 కార్యక్రమం అవనివ్వండి, మరి ఇప్పుడు వర్ధంతి కార్యక్రమం అవనివ్వండి, చాలా ప్రతిదీ కూడా పార్టీకి ఒక సపోర్ట్ ఇస్తూ మన లోకల్లో ఆయన చేస్తున్న కార్యక్రమాలకి ఖచ్చితంగా మనందరం కూడా సపోర్టివ్ గా ఉండి, సో ఇందాక రాధిక్ గారు చెప్పినట్టు ఈ అప్స్ అండ్ డౌన్స్ అన్ని ఉంటూ ఉంటే ఉంటాయి. సో ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఫ్యూచర్ మనదే, ఎందుకంటే భగవంతుడు కూడా సో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా తెలియాలని చెప్పేమో మరి నేను అనుకుంటున్నాను.
సో ఈ టైప్లో మరి మనకి ఇబ్బంది పడే రోజులు వచ్చింది. సో ఖచ్చితంగా మనం రానున్న రోజు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా శ్రీనివాస్ గారు అదేవిధంగా లోకల్లో అందరికీ కూడా మంచి రోజులు రాబోతున్నాయని తెలియజేస్తూ, సో ఇంత మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన గూడూరు శ్రీనివాస్ గారికి, అదే రాధిక్ గారికి, మరి ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ జోహార్ వైఎస్ఆర్.